ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 8వ స్కందము 19-20 అధ్యాయాలు. మొత్తం 8వ స్కందంలోని 15వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఈ తలాతలమునకు క్రింద పరమ ప్రసిద్ధమైన మహాతలమును గురించి నారాయణుడు నారదునితో చెప్పటం ఇప్పుడు మనం తెలుసుకుంటాము. ఈ తలాతలమునకు క్రింద పరమ ప్రసిద్ధమైన మహాతలము అను పేరుగల వివరము ఉన్నది. ఈ వివరమునందు క్రోధవసులకు కద్రువంశజులైన సర్ప సమాజం ఉంటారు. నారద, ఈ సర్పములకు అనేక మస్తకములుంటాయి. వీరిలో ముఖ్యులను చెప్తాను విను. కుహుకుడు, తక్షకుడు, సుషేణుడు, కాళీయుడు మొదలగువారు. వీరికి పెద్ద పెద్ద ఫణములుంటాయి. వీరి శరీరములందు అపరిమిత శక్తి ఉంటుంది. వీరు ఎంతో భయంకరముగా ఉంటారు. ఈ జాతియే భయంకరమైనది. వీరందరూ కూడా గరుడునికి భయపడతారు. వీరందరూ రకరకములైన క్రీడలను చెయ్యడానికి నేర్పరులు. తమ భార్యా పిల్లలతో, స్నేహితులతో, బంధువులతో ఎప్పుడూ ఆనందముగా విహరిస్తూ ఉంటారు. ఈ మహాతలమునకు క్రింద రంధ్రమును రసాతలము అని పిలుస్తారు. ఈ వివరమునందు అనేకులు దైత్యులు ఇక్కడ నివసిస్తారు. ఈ దానవులకు ఇది నివాస స్థలము. వీరు ఫణములను కలిగి ఉంటారు. వీరు నివాత కవచులు, కాళేయులు, హిరణ్యపురవాసులు అను పేర్లతో ఖ్యాతి వహించారు. దానవులలో వీరికి ఎప్పుడూ శత్రుత్వం ఉంటుంది. జన్మతః వీరు మహాపరాక్రమవంతులు. వీరిలో అపారమైన సాహసము ఉన్నది. కానీ సమస్త జగత్తుకు స్వామి భగవంతుడకు శ్రీహరి తేజస్సుతో వీరి శక్తి కుంటుబడి ఉంటుంది. అందువలన బిలములందు నివసించు సర్పములలాగా ఎల్లవేళలా వీరు తమ వివరములందే దాగి ఉంటారు. ఇంద్రుని ఒక దూత పేరు సరమ. ఆమె అనేక మంత్రములను ఆవిష్కరించింది. ఆ మంత్రముల ప్రభావమున అనేక మంది అసురులు మహాదుఃఖములను అనుభవించి ఉన్నారు. ఈ విషయమును జ్ఞాపకము చేసుకుంటూ వీరు ఎప్పుడూ భీతులై ఉంటారు. నారద, ఈ రసాతలము క్రింద పాతాళలోకము ఉన్నది. ఇక్కడ నాగలోకాధిపతియు ఇంకా అనేక సర్పములు నివసిస్తాయి. వీటిలో వాసుకి అతి ముఖ్యుడు. వీరిలో ప్రముఖులు శంఖుడు, కులికుడు, శ్వేతుడు, ధనంజయుడు, మహాశంఖుడు, ధృతరాష్ట్రుడు, శంఖచూడు, కంబలుడు, అశ్వతరుడు, దేవదత్తుడు అనువారు. వీరు పెద్ద పెద్ద పడగలు కలవారు. వీరు మహాక్రోధ స్వభావులు, నిలువెల్లా విషము కలవారు. వీరిలో చాలామంది 5, 7, 10, 100, 1000 మస్తకముల చేత సుశోభితులు. వీరి మస్తకములందలి మణులు ఎంతో ప్రకాశవంతములు. దేవర్షి, ఈ సర్పములు తమ మణులతో తేజస్సుతో పాతాళలోకమందలి అంధకారమును దూరము చేస్తూ ఉంటాయి. కోపముతో వారి శరీరములెప్పుడూ మండిపోతూ ఉంటాయి. నారద, ఈ పాతాళమునకు క్రింద 3000 యోజనముల దూరమున భగవంతుడగు శ్రీహరి యొక్క తామస కళ విరాజమానమై ఉన్నది. సమస్త దేవతలచే పూజింపబడు ఈ కళ పేరు అనంతము. అభిమానమునకు లక్షణము అహంకారము. ద్రష్ట దృశ్యముల కలయికను సంఘర్షణమంటారు. అనంతుడు అనంతమూర్తి, ఆదిశేషుడు. ఇతడు సహస్ర మస్తకములతో శోభిల్లుతూ ఉంటాడు. తన 1000 తలల మీద ఈ భూమండలము నిలిచి ఉంటుంది. ఇది కమలములాగా విరాజిల్లుతూ ఉంటుంది. సమయానుకూలముగా లయకారుడగు రుద్రుని మనస్సులో జగత్సంహార కోరిక ఉదయిస్తుంది. అప్పుడు ఆ స్వామి కనుబొమ్మల నుండి సంకర్షణులు అను పేరుగల రుద్రులు ప్రకటమవుతారు. 11 మంది రుద్రులతో కూడిన ఒక వ్యూహమిది. ఈ రుద్రులు 3 నేత్రములతో దేదీప్యమానులై ఉంటారు. త్రినేత్రులైన వీరు త్రిశూలములను ధరించి నిలబడి ఉంటారు. వీరి శక్తి అనంతము. మహాభూతములను అంటే సకల జగత్తును సంహరించుటయే వీరి ముఖ్య ఉద్దేశ్యము. మునేంద్ర, భగవంతుడగు శేషనాగుని చరణకమలములందలి నఖములు ఎర్రని మణులతో పోటీపడుతూ పరమ సుందరములై అలరారుతూ ఉంటాయి. నాగరాజులు అనేకులు ఏకాంత భక్తితో భావితులై ప్రముఖ నాగరాజులతో కూడి భగవంతుడగు శేషుని చరణములకు తలలు వంచి ప్రణమిల్లుతారు. అప్పుడు వారి తలలందలి మణుల కాంతులతో అనంతుని కాళిగోళ్ల కాంతులు కొంగ్రత్త ఎర్రటి అందాలను సంతరించుకుంటాయి. మణులచే పొదగబడిన కుండలముల కాంతులతో ముఖము, కపోలములు, గండస్థలములు ఎంతో ప్రకాశమానములై ప్రతిబింబిస్తూ ఉంటాయి. అక్కడ అనేక నాగరాజుల కుమార్తెలు కూడా ప్రసన్నులై ఉంటారు. సుందరమైన అంగములు వారి శరీర కాంతిని ఇనుమడింపచేస్తుంటాయి. వారి భుజములు సముచితమైన పొడవు కలిగి ఉంటాయి. బొద్దుగా సౌందర్యముతో ఒప్పారుతూ స్వచ్ఛముగా మనోహరముగా ఉంటారు. మిక్కిలి శోభతో అటూ ఇటూ తిరుగుతుంటారు. చందనము, అగరు, కస్తూరి అలేపనముల చేత వారి శరీరము పరిమళిస్తూ ఉంటుంది. వారు భగవంతుడగు శేషుని కృపాపూర్ణ దృష్టిని ఆశీర్వాదములను పొందు అభిలాషతో అక్కడ నివసిస్తూ ఉంటారు. భగవంతుడగు అనంతుని హృదయము ఎంతో ఉదారమైనది. అతడి బలపరాక్రమములు లెక్కింపటానికి అలివి కానివి. ఆ ఆదిదేవుడు పరమ తేజస్సంపన్నుడైన అనంతుడు అనంత గుణములతో ప్రకాశిస్తూ ఉంటాడు. జగత్ కళ్యాణము చెయ్యడానికి అతడు అమర్షమును క్రోధమును దూరము చేసుకుంటాడు. అట్టి మహాశక్తికి పరమ ఆశ్రయభూతుడైన భగవంతుడు అక్కడ విరాజమానుడై ఉంటాడు. సకల దేవతలు ఆ స్వామిని ఆరాధించుటయందు సంలగ్నులై ఉంటారు. దేవతల, సిద్ధుల, అసురుల, నాగుల, గంధర్వుల, మానవుల ద్వారా ఆ ప్రభువు నిరంతరము ధ్యానింపబడుతూ ఉంటాడు. ఆ స్వామి నేత్రములు ప్రేమ మదోన్మాదములు, ముగ్ధ మనోహరములు, విహ్వలములు. తన అమృతమయమైన వాణిచేత దేవతలను, తన పార్షదులను ఎంతో సంతోషపరుచుటయే ఆయన స్వభావము. ఆ స్వామి కంఠసీమయందు వైజయంతి మాలను ధరిస్తాడు. ఆ మాల ఎప్పుడూ కూడా వాడదు. నిర్మలమై నూతనమైన తులసీ దళములతో సుశోభితమై ఉంటుంది. మదించిన తుమ్మెదల గుంపు తన మధుర సంగీతములతో దాని శోభను పెంపొందిస్తూ ఉంటాయి. దేవాది దేవుడు భగవంతుడైన శేషుడు నీలి వస్త్రమును ధరిస్తాడు. ఆయన ఒక చెవియందు కుండలమును ధరిస్తాడు. అత్యంత విశాలమైన ఆ స్వామి భుజములు తేలికయైన మూపుల మీద శోభిల్లుతూ ఉంటాయి. భగవంతుడగు శేషుడు ప్రముఖ దైవమని శ్రేష్ఠులైన పురుషులు చెప్తారు. మదించిన ఏనుగుల వీపు మీద అంబారి పరిచినట్టు ఇతని వీపు మీద స్వర్ణమయమగు పృథివీ శోభిల్లుతూ ఉంటుంది. అధ్యాయము 19-20 సమాప్తము. 21వ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.